ఓం శ్రీమాత్రే నమః.
తర్వాత అష్టమాతృకలు. వజ్రప్రాకారం గడిచి వెళ్ళాక వైడూర్య ప్రాకారము, ఎత్తు 10 యోజనాలు, గోపుర ద్వారాలు యథాపూర్వంగానే వైదూర్య భూమి, వైదూర్య మందిరాలు, వైదూర్య వీధులు, వైదూర్య రథ్యాలు, వాపి కూప తటాక స్రవంతులు, గట్టులు ఒడ్డులు వైదూర్యమయాలు. వాటిలో ఇసుక కూడా వైదూర్యమయమే. వృక్ష వితద్రికలు వైదూర్య నిర్మితాలు. ఈ కక్షలో 8 దిక్కుల అష్టమాతృకల మహాసౌధాలు ఉంటాయి. వీరు ప్రతి బ్రహ్మాండ మాతృకల సమిష్టి రూపాలు. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ వీరు సప్తమాతృకలు. 8వ మాతృక పేరు మహాలక్ష్మి. బ్రహ్మరుద్రాది దేవతలకు వీరు సమాకారాలు. జగత్కళ్యాణకారిణులు, సేవా సమావృతులై పరిచారికాగణ సేవితులై విరాజిల్లుతూ ఉంటారు. ఈ ప్రాకారము 4 ద్వారాల దగ్గర సాలాంకృతాలై మహేశ్వరి వాహనాలు సన్నద్ధంగా ఉంటాయి. కోటి ఏనుగులు, కోటి గుర్రాలు, కోటి పల్లకిలు, హంస, సింహ, మయూర, గరుడ, వృషభాదులు, వీటిని పూంచిన రథాలు కోటి కోటి సంఖ్యలో జెండాల రెపరెపలతో ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి.
పార్ష్ణిగ్రాహులు సిద్ధంగా.
వివిధ చిహ్నాలతో, వాద్య విశేషాలతో కోటి విమానాలు వేచి ఉంటాయి. తర్వాత షోడశదళ పద్మము. వైడూర్య ప్రాకారం గడిస్తే ఇంద్రనీల ప్రాకారం. ఇది దశయోజనోత్తంగమే. కక్షలో మధ్య భాగమంతా ఇంద్రనీలమణిమయమే. ఇక్కడ తటాకంలో ఒక పద్మం ఉంటుంది. అది బహుయోజన విస్తృతము. షోడసారము అంటే 16 రేఖలుంటాయి. షోడశ కోణాలతో ఇది సుదర్శన చక్రంలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇందులో 16 శక్తులకు 16 సౌధాలు ఉన్నాయి. అన్ని సౌకర్యాలతో, అన్ని సౌందర్యాలతో,
అన్ని సమృద్ధులతో
తులతూగుతూ ఉంటాయి. ఈ షోడశ శక్తుల పేర్లు ఏమిటంటే కరాలి, వికరాలి, ఉమా, సరస్వతి, శ్రీ, దుర్గా, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య. వీరంతా నీలమేఘాల్లాగా ఉంటారు. కరవాలలు ధరించి ఉంటారు. అకేటకధారిణులు కూడా వేట కుక్కలుంటాయని అర్థం అన్నమాట. యుద్ధప్రియులు వీరు జగన్మాతకు సేనానులు, ప్రతి బ్రహ్మాండ శక్తులకు నాయికలు. దేవీ శక్తిని ఆవహింపచేసుకుని బ్రహ్మాండాలను క్షోభ పెడుతూ ఉంటారు. నానారథ సమారూఢులు, నానా శక్తి సమన్వితులు. వీరి పరాక్రమం వర్ణించాలంటే ఆదిశేషుడైనా చాలడు. తర్వాత అష్టమంత్రినుల గురించి. ఇంద్రనీల ప్రాకారాన్ని గడిచి వెడితే ముక్తామయ ప్రాకారము. ఎత్తు దశయోజనాలు. కక్షలో సమస్తము ముక్తామయము. ఇక్కడ అష్టదళ పద్మం ఉంటుంది. ముక్తామణి ఘనకీర్ణము,
అతి విస్తృతము, సకేసరము.
దీనిలో అష్టమంత్రినులు ఉంటారు. మహాదేవి సమానాకారాలలో ఆ తల్లి ఆయుధాలు 8ంటిని ధరించి సిద్ధంగా ఉంటారు. దేవితో సమానంగా భోగాలు అనుభవిస్తూ ఉంటారు. దేవికి ఇంగితజ్ఞులు, పండితులు, సర్వకార్యనిర్వహణ దక్షులు, స్వామి కార్యపరాయణులు, దేవి అభిప్రాయాన్ని తెలుసుకోవటంలో నేర్పరులు, అతి సుందరులు, నానా శక్తి సమన్వితులు. ప్రతి బ్రహ్మాండంలోనూ ఉన్న ప్రతి ప్రాణికి సంబంధించిన ప్రతి సమాచారాన్ని జ్ఞానశక్తితో ప్రతి క్షణము తెలుసుకుంటూ ఉంటారు. మహాదేవికి మంత్రినులైన ఈ ఎనుమండుగురి పేర్లు ఏమిటంటే అనంగకుసుమ, అనంగ కుసుమాతుర, అనంగమదన, అనంగమదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ. వీరు అరుణవర్ణంలో ఉంటారు. పాస, అంకుశ, వర, అభయహస్తలు. విశ్వవార్తలను ఎప్పటికప్పుడు మహేశ్వరికి తెలియపరుస్తూ ఉంటారు. తర్వాత షట్కోణ పద్మము.
ఓం శ్రీమాత్రే నమః.